Welcome to my channel MAiMUNISA volgs. నా వాయిస్ విని భయపడకండి, ఫుల్ జలుబు అయితే చేసింది, అందుకనే ఇలా మాట్లాడుతున్నాను. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, భయపడకండి నా వాయిస్ వినేవాళ్ళు. అసలే మనకు కొంచెం తెలుగు వచ్చు, ఆ కొంచెం తెలుగు కూడా ఇలా మాట్లాడితే భయపడి వెళ్ళిపోతారేమో. ఇక్కడైతే నేను కొత్తిమీర విత్తనాలు అయితే తెచ్చుకున్నానండి. ఇవి నెల్లూరులో అయితే దొరుకుతాయి, సండే మార్కెట్ పక్కన దొరుకుతాయి. పది రూపాయలండి ప్యాకెట్. నాకైతే అన్ని వెజిటేబుల్స్ వేయడం కానీ పెంచడం కానీ చాలా అంటే చాలా ఇష్టము. నేను ఇంతకుముందు మా సొంత ఇంట్లో ఉండేటప్పుడు చాలా అయితే చాలా వేశాను మిద్దె పైన అయితే. ఇప్పుడు అక్కడి నుంచి మనం రెంటింటికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే అంత అవైలబుల్లో లేదండి, మట్టి మొత్తం పైపుల్లో వెళ్ళిపోతుందని తీసేసాము. పైపులో మట్టి వెళ్ళిపోతే మనకే కదండి కష్టము, వాటర్ ఆగిపోతుంది కదా, ఇంకా అందుకనేసి తీసేసాము. ఇప్పుడైతే ఇలా బాటిల్లో అయితే వేస్తున్నాను. నాకు నా ప్రాణం మొత్తం చెట్లు చెట్లు వేసుకోవాలి, చెట్లు పెంచాలి, దాని మీదే ఉంటుందండి నా ధ్యాస అంతా. ఇంకా అందుకనేసి ఎప్పటికైనా గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేయాలని నా కోరిక, ఎప్పటికైనా సాధిస్తాను ఆ కోరిక అనేది. ఇప్పుడు చూడండి, సింపుల్గా మనము బాటిల్లో అయితే ఈ కొత్తిమీర విత్తనాలు అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే పేపర్లు కట్ చేస్తున్నాను. పేపర్లు కూడా మనకు ఎరువులా తయారవుతుంది. నేను ఇంతకుముందు బూడిద ఎరువు ఎరువు వేసేదాన్ని, మట్టి కింద వేసి ఆ తర్వాత చెట్లు వేసేదాన్ని. అప్పుడు కూడా చాలా బాగా వచ్చేవి. రోజా చెట్లు వేసాను, వంకాయ చెట్లు, బెండకాయ చెట్లు, చామంతి పూలు అన్నీ వేసానండి. ఇప్పుడు చూడండి, పేపర్లు ఇలా వేసేసి దానిపైన అనేసి ఇసుక వేయాలి. నేను ఎరువు కూడా తెప్పించుకున్నాను, స్వయంగా ఇంట్లోనే ఎరువు అనేది తయారు చేసుకున్నాను. కూరగాయలన్నీ ఇప్పుడు మనము మగ్గపెట్టి ఎరువు అనేది తయారు చేసుకోవచ్చండి. ఇసుక వేసి ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర గింజలు అయితే వేస్తున్నానండి, విత్తనాలు అయితే. అదేంటో మన ఇంట్లో ఉండే ధనియాలతో అయితే రావండి చెట్లు, అవి అక్కడి నుంచి కొనుక్కొస్తే మాత్రం ఒక్క నిమిషంలో వచ్చేస్తాయి. అదేం మాయో నాకైతే తెలియదు. నాకైతే చాలా చాలా నచ్చేవి ఇవి. ఇది నేను ఫస్ట్ టైం కాదండి, ఇది ఆరోసారో ఏడోసారో నేను వేయడము ఇంట్లో కొత్తిమీర అనేది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకొని ఇంట్లో పెంచుకోవడం చాలా మంచిదండి. ఏదైనా మన చేత్తో మనము వేసుకోవడం చాలా చాలా మంచిది. ఇక్కడ చూడండి, నేను బాటిల్కి అనేది హోల్ పెట్టాను. చూడండి, ఇలా అయితే తాడు ఈజీగా కట్టేస్తున్నాను. కట్టేసి గేట్కి అయితే పెట్టేస్తున్నాను, సింపుల్గా ఉంటుందనేసి.
నాకు చాలా ఇష్టం అండి. ఇలా మనము ఏదో ఒక రూపాన గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేస్తే, చిన్నగా స్టార్ట్ చేస్తే ఒక పది మొక్కలు, ఒక ఇరవై మొక్కలు అయితే చాలండి. అదొక తృప్తి. అవి చూసుకుంటూ, వాటికి నీళ్లు పోసుకుంటూ, అవి ఫోటోలు తీసుకుంటూ చాలా అంటే చాలా మనసుకి హాయిగా అనిపిస్తుంది. మొన్నైతే చెట్టు తీసుకొచ్చాను కదండి దొంగతనం చేసి హాస్పిటల్ దగ్గర, అది వేస్తే బాగా వస్తుంది. నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాయ్. ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి.